ధర్మశాస్త్రం అపోస్తుల బోధ కాదు, ధర్మశాస్త్రం సువార్త కాదు. ధర్మశాస్త్రం వేరు, సువార్త వేరు. ధర్మశాస్త్రం వేరు, సువార్త వేరు. ధర్మశాస్త్రం యూదులకి ఇవ్వడానికి గల కారణం ఏంటంటే సువార్త దగ్గరికి నడిపించడానికి, సువార్తకి కేంద్రమై ఉన్న క్రీస్తు వద్దకు నడిపించడానికి. అలా నడిచే ముందు యూదులకి పాపం అంటే ఏంటో తెలియజేయడానికి ధర్మశాస్త్రం ఇచ్చాడు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 19-20 వచనాలు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19-20 వచనాలు ఇలా రాసి ఉంది అక్కడ. రోమా పత్రిక 3వ అధ్యాయము 19-20 వచనాల్లో, ప్రతి నోరు మూయబడినట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటిని అన్నింటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదము. ఎలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రం వలన పాపమనగా ఎటుదో తెలియబడుచున్నది. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు. సువార్త వలన మనుషులు ఏం చేస్తారట? నీతిమంతులుగా తీర్చబడతారు. ఒక మనిషి తాను నీతిమంతుడిగా తీర్చబడే ముందు పాపి అనే విషయాన్ని గ్రహించాలి. తాను పాపి అనే విషయాన్ని తెలుసుకోవడానికి దేవుడు యూదులకు ఇచ్చిందే ధర్మశాస్త్రం. కాబట్టి యూదా ధర్మశాస్త్ర ప్రకారము ఏ మనుషుడు దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడడు. కాబట్టి ధర్మశాస్త్రం సువార్త కాదు. ధర్మశాస్త్రం సువార్తతో కలవదు. ధర్మశాస్త్రాన్ని సువార్తతో కలపకూడదు. ధర్మశాస్త్రం వేరు, సువార్త వేరు. సువార్త దేనికి సంబంధించింది? క్రీస్తు మరణ సమాధి పునరుత్థానాలకు సంబంధించింది. ధర్మశాస్త్రము యూదులకు సంబంధించింది. ధర్మశాస్త్రమే సువార్త అయితే అప్పుడు సర్వలోకానికి సర్వజనులకి ప్రకటించమని అక్కడెక్కడ లేదు కదా, అవునా? కాబట్టి ఇప్పుడు ధర్మశాస్త్రం ఎంతమందికి? యాకోబు సంతానముకు మాత్రమే. సువార్త ఎంతమందికి? సర్వలోకానికి. యేసు ప్రభు తన శిష్యులు పిలిచి మత్తయి సువార్త 28:18లోను, మార్కు సువార్త 16 అధ్యాయం 15, 16 వచనాల్లోను, మత్తయి సువార్త 28:18 నుంచి 20, మార్కు 16 అధ్యాయం 15, 16 వచనాల్లోనూ మీరు సర్వలోకానికి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పాడు. అవునా? మీరు ధర్మశాస్త్రం కానీ చదివినట్లయితే ధర్మశాస్త్ర సంబంధి కాని అన్యుడు ఎవడు కూడా ఈ క్రతువుల్లో పాల్గొనకూడదని రాసి ఉంటది. అంటే ధర్మశాస్త్రం దాని సంబంధులు కాక అన్యులు చేరనివ్వదు. కొర్నేలి ఇంటికి పేతురు వెళ్ళాడు. పేతురు కొర్నేలి పాదాల మీద పడ్డాడు. క్షమించండి, కొర్నేలి ఇంటికి పేతురు వెళ్ళాడు. కొర్నేలి పేతురు పాదాల మీద పడ్డాడు. నేను రాంగ్ చెప్పాను. అప్పుడు పేతురు ఏమన్నాడు అంటే, కొర్నేలి లేచి నిలువుము, నేను కూడా నీలాంటి మనుషుడినే. అయితే ఒక మాట, అన్యుడిని ముట్టుడు కానీ అన్యుడితో సావాసం చేయుట కానీ యూదులకి ధర్మం కాదు అన్నాడు. అంటే ధర్మశాస్త్రం తమ క్రింద ఉన్నటువంటి మనుషుల్ని అన్యులతో కలవనివ్వదు. సువార్త అందరినీ కలుపుకుంటది. కాబట్టి ఎవరి మరణ సమాధి పునరుత్థానాలకు సంబంధించింది సువార్త, ఆయన రాకముందు మీరు పాపులు అనే విషయాన్ని యూదులకు తెలియచేయడానికి మర్యాదగా వెళ్ళి సువార్తకు లోబడి నీతిమంతులుగా తీర్చబడండి అని నడిపించడానికి యూదులకి అనుగ్రహించింది ధర్మశాస్త్రం. కాబట్టి ధర్మశాస్త్రం వేరు, సువార్త వేరు. ధర్మశాస్త్రం ఎంతమందికి ఇవ్వబడింది? ఒక జాతికి ఇవ్వబడింది, ఒక దేశానికి ఇవ్వబడింది. సువార్త ఎంతమందికి దేవుడు సిద్ధం చేశాడు? సర్వలోకానికి సర్వజనులకి సిద్ధం చేశాడు. అవునా? ఈ ధర్మశాస్త్ర వాక్యాలు ఈ ధర్మశాస్త్రం కింద ఉన్న వారికి చెప్పని మోషేకి దేవుడు అనేక సార్లు చెప్పాడు. అవునా? యేసుప్రభు ఏం చెప్పాడంటే, మీరు సర్వలోకానికి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని చెప్పాడు. అంటే నేనేం చెప్తున్నాను మీకు అర్థమైంది. సువార్త ముందా, ధర్మశాస్త్రం ముందా? సువార్త ఎప్పుడుంది? సర్వలోకానికి సర్వజనులకి సువార్త ప్రకటించాలని దేవుడు ఎప్పుడు నిర్ణయించాడు? జగత్తు పునాది బడక మునుపు నిర్ణయించాడు. ఆ నిర్ణయం జరగడానికి కాలం పరిపూర్ణం అవ్వాలి. యేసుక్రీస్తు శరీరధారిగా భూమి మీదకి రావాలి. అందుకు కొంత టైం పడుతుంది. ఈ సమయంలో దేవుడు ఏం చేశాడు? యూదులకి ధర్మశాస్త్రం ఇచ్చాడు. పాపం అంటే ఏంటో తెలియజేయడానికి యూదులకి ధర్మశాస్త్రం ఇచ్చాడు, నీతిమంతులుగా చేయడానికి కాదు.
సువార్త అని చెప్పడానికి వచ్చిన ప్రతి సువార్తికుడికి, నేను సువార్తికుడిని అని ప్రజల ముందు నిలబడిన ప్రతి వ్యక్తికి తెలియవలసిన సత్యం ఇది. ఎలా కాకుండా ఏది పడితే అది ప్రకటించి నేను సువార్త ప్రకటించానంటే జవాబు చెప్పవలసిన పరిస్థితి ఉంటుంది ఒకరోజు దేవునికి. ఎందుకంటే అపోస్తులు అప్పటికే హెచ్చరించారు, దేవుని సువార్త క్రీస్తు సువార్త అయింది, క్రీస్తు సువార్త మా సువార్త అన్నారు. మేము ప్రకటించింది కాకుండా ఇంకొక సువార్త ఎవడు ప్రకటించడానికి వీల్లేదన్నాడు. ఈ రోజు పండగలు చేసి సువార్త ప్రకటించామంటున్నారు, అవునా? క్రిస్మస్లు చేసి సువార్త ప్రకటించామంటున్నారు, ఈస్టర్లు చేసి సువార్త ప్రకటించామంటున్నారు, ర్యాలీలు చేసి సువార్త ప్రకటించామంటున్నారు. మనిషి బుర్రలో నుంచి ఏది పుడితే దాన్ని ప్రకటించి మేమేం చేసామని చెప్తున్నారు? ఇవాళ మేము సువార్తకి వెళ్ళాం, ఇవాళ మేము సువార్త ప్రకటించామని చెప్పుకుంటున్నారు. అయితే అది అపోస్తులు ప్రకటించిందేనా? అది అపోస్తుల బోధేనా? ఎందుకంటే వాళ్ళు చెప్పారు, మేము ప్రకటించింది కాకుండా ఇంకొకటి ప్రకటించకూడదు అన్నారు. సువార్తకు సంబంధించి, యేసు ప్రభువుకు సంబంధించి రెండు విషయాలు ఉంటాయి. అపోస్తులు సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించారు. నేడున్న పాస్టర్లు, నేడున్న బోధకులు, నేడున్న సువార్తికులు అనబడేవారు అద్భుతాలు చేసే క్రీస్తుని కోరుకుంటున్నారు. ఎందుకంటే వారికి ఏం కావాలి? అద్భుతాలు, స్వస్థతలు కావాలి. అద్భుతాలు స్వస్థతలు కావలసిన వారు అద్భుతాలు చేసిన యేసు కావాలనుకుంటున్నారు, నికోదేములాగా. అపోస్తులు ఏమన్నారు అంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2 అధ్యాయం 1-3 వచనాల్లో, సహోదరులారా, నేను మీ వద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతో కానీ జ్ఞానాతిశయముతో కానీ క్రీస్తు మర్మ, దేవుని మర్మమును మీకు ప్రకటించి వచ్చిన వాడును కాను. నేను యేసుక్రీస్తుని, ఏ యేసుక్రీస్తుని?
యేసుక్రీస్తుని అనగా సిలువ వేయబడిన యేసు.
అద్భుతాలు చేసిన యేసుక్రీస్తుని కాదు. ఏ యేసుక్రీస్తుని? సిలువ వేయబడిన యేసుక్రీస్తుని తప్ప. ఎందుకంటే సువార్త ఆయన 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 మరణం మీద, సువార్త ఆయన సమాధి మీద, సువార్త ఆయన పునరుత్థానం మీద ఆధారపడి ఉంటది. కాబట్టి మేము ప్రకటించిన యేసు ఎవరు? సిలువ వేయబడిన యేసు. మీరు ప్రకటిస్తున్న యేసు ఎవరు? అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసి దెయ్యాల్ని వెళ్ళగొట్టినటువంటి యేసుని మీరు ప్రకటిస్తున్నారు.